రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులు, కంపెనీలపై వైసీపీ నేతలు అసత్య ప్రచారాలు చేస్తున్నారని మంత్రి Kollu Ravindra మండిపడ్డారు. గాజువాక టీడీపీ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో విద్యార్థులతో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో మంత్రి రవీంద్ర పాల్గొని మాట్లాడారు. విశాఖకు Google Data Center రాకతో నగర భవిష్యత్ మారబోతుందని మంత్రి తెలిపారు. Data సెంటర్ వస్తే వందలాది కంపెనీలు వస్తాయని, లక్షల మందికి ఉపాధి మార్గాలు ఏర్పడతాయని అన్నారు. విశాఖ నగరం వేగంగా అభివృద్ధి చెందుతోందని మంత్రి రవీంద్ర పేర్కొన్నారు.
కొంచెం చిరంజీవి గారు.
భారతదేశంలో IT అంటే అందరికీ గుర్తుకొచ్చేది మీకు తెలిసే ఉంటుంది. ప్రపంచంలో IT అంటే గుర్తుకొచ్చేది సిలికాన్, అమెరికాలో ఉంటుంది. రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనే విషయం మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. యూత్ మీరందరూ తోటి విద్యార్థులతో కమ్యూనికేట్ చేయాల్సిన అవసరం.
ఏదైతే ఈరోజు గాజువాక నియోజకవర్గంలో ఉన్న విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ ఇతర రాష్ట్రాలకు తరలి వెళ్ళేవారు. కానీ రానున్న రోజుల్లో ఇలాంటి Data సెంటర్ని మన వైజాగ్ తీసి.
తెలుగు యువత ఆధ్వర్యంలో స్టూడెంట్స్ అందరికీ కూడా Google సంస్థ వస్తున్నటువంటి నేపథ్యంలో వారికి దాని యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, ఏ విధంగా మనం దానికి ట్యూన్ అయి ఉండాలి, ఏ విధంగా మన స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి, ఈ సెంటర్ వల్ల అడ్వాంటేజెస్ ఏమున్నాయి, ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క ప్రయత్నం, అలాగే మా యువ నాయకులు లోకేష్ గారి యొక్క ప్రయత్నం, కూటమి నాయకులు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిది, అలాగే బీజేపీ నాయకత్వం యొక్క పాత్ర, ఇవన్నీ కూడా దీంట్లో వివరించడం జరిగింది. దాంట్లో మరి ఈరోజు ముఖ్య అతిథిగా Kollu Ravindra గారు, మేయర్ గారు, అలాగే మా ఎమ్మెల్సీ గారు అయినటువంటి చిరంజీవి గారు వీరందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. Google విశాఖపట్నం వస్తుందంటే ఆంధ్రప్రదేశ్లోనే, దేశంలోనే మొత్తం ఒక వైబ్రెంట్ అట్మాస్ఫియర్ ఉంది. దీనికి ఆధారంగా అనేక సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చి ఉద్యోగ అవకాశాలు మనకి సుమారు 2 లక్షల దాకా వచ్చేటువంటి అవకాశం ఉంది. కనుక ఈ సందర్భంగా అందరికీ అవగాహన కల్పించి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తే బాగుంటుంది అన్నది దాని మీద కూడా పిల్లలందరితో అవగాహన మీటింగ్ లా పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తాను.